Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నీకు ఒక మంచి సంగతి చెప్పడానికి నీ ఇంటి ముందుకు వచ్చాను. ఇప్పుడే విను తల్లి, నువ్వు సంతోషపడతావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అందిస్తున్నారండి. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న ఈరోజు సందేశం, తల్లి, అనవసరంగా నీ మనసులో ఏదేదో ఆలోచనలు ఆలోచిస్తూ ఉన్నావు కదా, అన్నిటికీ సమాధానమిస్తాను. దేనికైనా సరే కొంచెం సంచలనం కాకుండా స్థిరంగా లేకుంటే అనవసరంగా మాటలు బయటపడ బయట వస్తాయి. వాటి వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నీ పనుల వల్ల నీ జీవితాన్ని నిర్ణయించాల్సిన పని కూడా ఉంటుంది. అదే నీ భవిష్యత్తుకు బాటగా ఉంటుంది. ఎలాగంటే, ఒక గిన్నెలో నీరు పెట్టి వేడి చేస్తే ఆవిరైపోతుంది కొద్దిసేపటి తర్వాత. నీరు మరిగేటప్పుడు గమనిస్తావు. అలాగే నీ పనులు, మాటలు నీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. నీ చెంత రాకముందు కంటే వచ్చిన తరువాత నా దర్శనం అయ్యాక, నా పాదాభివందనం చేసుకున్నాక నీకున్న కఠినమైన విషయాలు కూడా వెన్నలా ఈజీగా కరిగిపోతాయి. నీకు వచ్చే సమస్యలు, చిక్కులు అన్నిటికీ నువ్వే కారణం. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో, నీకున్న కష్టాలు, బాధలు ఏ ఒక్కరూ బాధ పెట్టకు. వాటి వల్ల ఎవరూ బాధపడకుండా చూసుకో. అలాగే నీ కష్టాలకు భయపడవద్దు. అలలు వస్తేనే కదా సముద్రానికి అందం, అలాగే సమస్య ఉంటేనే జీవితం. కానీ వాటిని ఎలా దాటాలి అనే దాని మీదే నువ్వు నేర్చుకోవాలి. నీ కోపం నీకు మొదటి శత్రువు కాబట్టి ఆ కోపానికి దూరంగా ఉండు. నీ జీవితాన్ని ఆనందంగా జీవించాక ఎందుకు ఇంత పగ ప్రతీకారాలు చెప్పు? వీటన్నిటినీ పక్కన పెట్టి సంతోషంగా జీవిత జీవించటం అలవాటు చేసుకో. మంచి చెడులు అనేవి కూడా రెండూ నీలో ఉంటాయి. కానీ మంచి మాత్రమే నీలో నిలుపుకోవాలి. నీలో ఉన్న చెడును పారద్రోలాలి. నీ మనసులోని ఆలోచనలు అనుకూలంగా ఉంటేలా చూసుకోవాలి. దేనినైనా సరే నువ్వే సరిచేసుకోవాలి. మంచిని చెడుని వీటిని నువ్వు ఎలా ఎదుర్కొంటేవో అలాగే నీ సామర్థ్యం వల్ల చెడు నుంచి ఎలా బయటపడాలి అనేది కూడా నీ గుణం అనేదే ఉంటుంది. నీలోని ఒక భాగం నీ గుణం. ఎప్పుడు కూడా నీ గుణం మంచి మంచిగా మంచి స్థాయిలో ఉండేలా చూసుకోవాలి. అంటే ఎవరు కూడా కించపరిచేంత విధంగా ఉండకూడదు.
నీ బాబా చెప్పిన మాటలు ఆచరిస్తే నీ ఆలోచనలు అలాగే నీ కోరికలు అన్నీ కూడా తీరుస్తాను. నీ బాబా నీ కోసం ఏదైనా చేస్తాను. నువ్వు గెలుపు తప్పక నువ్వు సాధిస్తావు. అన్నిటినీ కూడా పోగొట్టడానికి ఒక్కరు రారు. కానీ నీలో చిన్న తప్పు ఉంది అంటే దాన్ని ఎత్తి చూపటానికి వంద మంది వస్తారు. అలాంటి వారిని నువ్వు ఏం పట్టించుకోనవసరం లేదు. నీ చేతులతో నన్ను మొక్కిన తప్ప దగ్గర నుంచి నీ పరిస్థితి తప్పక మారుతుంది. నువ్వు అంతా కూడా విజయం వైపే నడుస్తావు. నీకు ఏది మంచిదో అదే నువ్వు నమ్ముకో. ఎవరైతే తప్పులు ఎత్తి చూపుతూ ఉంటారో వారిలోనే వంద తప్పులు ఉంటాయి. కాబట్టి ఓపికగా ఉండు, ఓడిపోవు. కుళ్ళు, కుతంత్రం, ఒప్పనేనితనం ఇవన్నీ ఉన్నవాళ్ళు ఎప్పుడూ గెలవలేరు. భగవంతుని మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఒక గుర్రం పరిగెత్తితేనే ఆ గుర్రానికి విలువ. అలాగే గెలిస్తే ఆ గౌరవం మరింత పెరుగుతుంది. అలాగే నువ్వు పడటానికి తగిన ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. నువ్వు ద్వేషించేలా ఎవరైనా ఉంటే శత్రువునైనా కూడా నమ్ము, కానీ తీయగా మాట్లాడి వెన్నుపోటు పొడిచేవారిని నమ్మవద్దు. వెనుక మాట్లాడేవారి గురించి అస్సలు పట్టించుకోవద్దు. నీ వెనుక నీ గురించి తప్పుగా మాట్లాడేవారిని అస్సలు వాళ్ళతో స్నేహం చేయవద్దు. నీ లక్ష్యానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నావమ్మా. నన్ను తాకి నువ్వు బాధలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. కలత చెందకు తల్లి. ప్రతిదీ నిన్ను అడగనవసరం లేదు. అన్నీ కూడా నిన్ను అడగకుండానే నేను చేస్తాను. కొన్ని విషయాలకు ఓర్పుగా ఉండాలి. బ్రతికే భవిష్యత్తు బంగారుమయమవుతుంది. అతి త్వరలో అంతా మంచే జరుగుతుంది నీకు. ఓపికతో ఎదురుచూడు. నువ్వు ప్రతి విషయానికి కోప్పడకుండా చిరునవ్వుతో ఉండు. మనసుని ఆరుదల చేసుకో. ఎల్లవేళలా చిరునవ్వు చిందిస్తూ ఉండు. ప్రతిరోజు నువ్వు కొద్దిసేపైనా సరే మౌనంగా ఉండటానికి ప్రయత్నించు. ఒక ఐదు నిమిషాల మౌనం నీలో నీతో నువ్వే మాట్లాడేవంటే గమనిస్తావు. అది నీకు ఎంతగానో సాయం చేస్తుంది. అలాగే ఇతరులకి సాయం పొందేవారికి సాయం చెయ్యి, మంచి చెయ్యి. మంచి చేయలేకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం అస్సలు తలవద్దు. ఈ లోకంలో నువ్వు ఉన్నంత కాలం పదిలంగా చూసుకో. ఎందువల్లంటే ఈ జీవితం నువ్వు కదా జీవించాలి. కాబట్టి నీ జీవితం నీకు ముఖ్యం. నువ్వు ఏం కోరుతావో అది తప్పకుండా నేను అందిస్తాను. నిన్ను కోరేవారు మాత్రం అభిమానం మాత్రం కోరుతారు. అది తప్పకుండా అందించు. నిన్ను నమ్ముకున్న వారిని ఎప్పుడూ మోసం చేయొద్దు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు మాట్లాడతావు కాబట్టి నీ విలువ నీ గురించి తెలిసిన వాళ్ళు తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటారు. నీకు దూరంగా ఉండలేరు వాళ్ళు. అలాగే తల్లిదండ్రుల్ని గమనించి చూసుకో. వారిని చూసుకుంటేనే నీకు దైవానుగ్రహం వచ్చినట్టే. నిన్ను అర్థం చేసుకోలేదని బాధపడవద్దు. నీ బాబాని నేనున్నాను కదా, నీకు అంతా మంచే జరిగేలా చూస్తాను. నువ్వు తప్పొప్పులు చేసినా నిన్ను సరైన మార్గంలో నడిపిస్తాను. నీకు ఇష్టం వచ్చినట్టు ఉండు, అంతా ఆనందంగా ఉంటుంది. నీకు న్యాయం అనిపించింది తప్పక చేయి. ఇది అన్యాయం అధర్మం అనిపించింది అస్సలు చేయవద్దు. ధర్మం ఎప్పుడు కూడా నీకు గెలుపునే అందిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్. అను.